చాలా సంతోషం అనిపిస్తుంది. మా పాపదండి, మా పాప మొత్తం ప్లాన్ వేసి ఆర్కిటెక్ట్గా అది ఒక అబ్బాయిని హైర్ చేసి, జైపూర్ అబ్బాయిని హైర్ చేసి కట్టింది. ఎందుకంటే దాని కోరిక ఏంటంటే, మేము ఆర్మీ క్వార్టర్స్లో, డిఫెన్స్ క్వార్టర్స్ చాలా పెద్దగా ఉండే, మా రెండు ఎకరాలు అట్లా ఉంటాయి. అందుకని అంత పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉండి వచ్చి చిన్న ఇల్లు ఉండాలి ఫ్లాట్స్లలో అంటే వద్దు, ఇల్లు కట్టుకొని ఉండండి అని అదే ప్లాన్ చేసి చేసింది, కట్టించింది మొత్తం. చాలా మంచిగా అనిపిస్తుంది. మా అక్కడ బెంగళూరులో ఈయన వెళ్ళారంటే ఈయన పక్కన సార్ రావు సార్ ఉన్నారని అందరు లేరు, వెళ్ళారు సంతోషంగా. మేము వెళ్తాం మేము వెళ్తాం అక్కడ మమ్మల్ని చూసుకోవడానికి కార్గిల్కి సార్ వెళ్ళారు, మేము కూడా వెళ్తాం, సార్ ఉన్నారు కదా మాకేం బాధ లేదు, సార్ మమ్మల్ని చూసుకుంటారని అందరు వెళ్ళేవాళ్ళు, అందరు వెళ్ళారు అట్లా సంతోషంగా. నాకు వచ్చి చెప్పి, మేడం మేము నేను మేము కూడా వెళ్తున్నాం సార్ దగ్గరికి అని. మా కుటుంబం గొప్పదేనండి, అందరూ మంచి చదువుకున్న వాళ్ళు. తర్వాత మా బావగారు, తర్వాత మా తోటికోడలు, మేమందరం బాగా కలిసి ఉంటాం మంచిగా. మాకు తెలుసు కదండి, మేము చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వచ్చాం. పిల్లలు చదువులు, తర్వాత ఫీజులు అన్నీ ఉంటాయి కదా, ఉన్న దాంట్లోనే సంతోషంగా అప్పు లేకుండా జీవితం గడిపాం. చాలా రాష్ట్రాలు తిరిగాం. ఫస్ట్ పోస్టింగు అలహాబాదు, దాని తర్వాత సెకండ్ పోస్టింగు గ్వాలియరు, దాని తర్వాత మళ్ళీ మళ్ళీ గ్వాలియరే, దాని తర్వాత ఇంకా ఆఫీసర్ అయ్యారు తామ్రం, తామ్రం తర్వాత ఎక్కడ జైసల్మీర్, జైసల్మీర్ తర్వాత బెంగళూరు, బెంగళూరు తర్వాత బెల్గాం, బెల్గాం తర్వాత కోయంబత్తూరు, కోయంబత్తూరు తర్వాత షిల్లాంగ్, షిల్లాంగ్ తర్వాత హైదరాబాద్. మా పాప పెళ్లి కోసం హైదరాబాద్ ట్రై చేసుకున్నా షిల్లాంగ్ నుంచి. షిల్లాంగ్ తర్వాత హైదరాబాద్, హైదరాబాద్ నుంచి నాగ్పూర్ లాస్ట్. ఎయిర్ ఫోర్స్ గొప్పతనం అంటే ఏం చెప్పాలండి, కౌంట్లెస్, ఎన్ని గొప్పతనాలే. ఆపరేషన్ సింధూర్ చాలా గొప్ప, చాలా గొప్పగా ఫీల్ అయ్యాం.